నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం సార్. వీరన్న సార్.
వీరన్న. ఎప్పటి నుంచి మీరు గుంటకల్లో ఉంటున్నారన్న?
40 years పైనే ఉంది సార్.
అయితే ప్రస్తుతం వెంకటేశ్వర యాదవ్ గారు ఇండిపెండెంట్గా నిలబడితే మీరు ఆయనకు మద్దతు ఇస్తారా?
గ్యారెంటీ ఇస్తాం సార్. ఆయన పాత పరిచయం సార్, మాకు గ్యారెంటీ మద్దతు ఇస్తాం. అన్న క్యాంటీన్ అట్లా నేను చాలా సోషల్ మీడియాలో కూడా కొన్ని చేసినారు సార్. ఆయన గ్యారెంటీగా మద్దతు ఇస్తాం మేము. ఏమంటే పార్టీ టికెట్ ఇచ్చింటే అది ఒక ప్రెస్టేజ్ క్వశ్చన్లో ఫీల్ అవుతుంటుంది. ఆయన ఇవ్వలేదు సార్. వాళ్ళు మద్దతు అయితే గ్యారెంటీ సార్.
అయితే మీరు ఎప్పుడన్నా అన్నా క్యాంటీన్లో భోజనం చేయడం కానీ అలా చేశారా?
చేసినాం సార్, చేసినాం సార్,
మీరు ఎప్పుడన్నా ఆయనను కలసడం కానీ ఏమన్నా జరిగిందన్న?
కలిసినాం సార్. ట్యాంకర్ నీళ్ళకి అప్పుడప్పుడు కలిసినాం సార్. మామూలుగా అంత మళ్ళీ అంత ఇది లేదు సార్, మామూలుగా కలిసినాము. మాకంటూ కొద్దిగా హెల్పింగ్గా మాట్లాడతారు సార్,
అయితే మీరు ఆయన్ని కలిసినప్పుడు, వెంకటేశ్వర యాదవ్ గారిని కలిసినప్పుడు మీతో ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయన్న?
ఫ్రెండ్లీగా మాట్లాడతారు సార్,
మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు.
మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు సార్.
Thank you అన్న, ధన్యవాదాలు.